హాయ్ బ్రో, ఏమైంది ఇంత అవసరం పడుతున్నావు?
ఏం లేదన్న, నేను పంచర్ అయింది బండి. నేను 5 కిలోమీటర్స్ ఎక్కడ చూసినా అక్కడ కొద్దిగా సైబర్
ఓకే, సైబర్ ఆపోజిట్.
టవర్ దగ్గర అడిగితే ఇక్కడ రాజుభాయ్ షాప్ ఉంది అని చెప్పారు, బైక్ పాయింట్ అని చెప్తే ఇక్కడికి వచ్చినా అన్న.
అవును, ఓకే బ్రో, చేస్తా బ్రో, మొత్తం ఏమున్నా రిపేర్ చేస్తా.
సరే, జర కొంచెం అవి బ్రేక్ ప్యాడ్లు అవి కూడా వేయన్న.
మీరు వాటర్ తీసుకోండి, చేస్తా బ్రో. మీరు వాటర్ తీసుకొని రెస్ట్ తీసుకోండి, చేస్తా. ఓకే చేయండి.
సరే అన్న.
బండి అయితే రిపేర్ చేయడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూడండి గైస్, రాజుబాయ్ బైక్ పట్టుకుండు. ఆ భయ్య ఎక్కడో చూస్తుండు, స్కూటీ రిపేర్ ఉంటే బండి రిపేర్ చేయమని. రాజుబాయ్ వచ్చిండు, కస్టమర్ దగ్గర మాట్లాడుతుండు. చూసారు కదా రాజుబాయ్ బోర్డు. మన హిందీ బాయ్ అయితే వర్క్ చేస్తుండు. హిందీ బాయ్ చాలా వర్క్ చేస్తాడండి, మంచి వర్క్ చేస్తాడు. చూడండి గైస్, మీరు కూడా ఎవరైనా వస్తే రండి హైటెక్ సిటీ దగ్గర బ్రిడ్జి పక్కన చూడండి షాప్, ఈ కార్నర్లో ఉంటుంది. Jubilee check post board Kondapur side పోతుంది హైటెక్ సిటీ. ఓకేనా? ఇటువైపు చూడండి ABHP road. మా వాడైతే గట్టిగా ఏదో పోరాడుతుండు, చూడండి ఒకసారి. అది సెట్ అవ్వట్లే సరిగ్గా, చెప్పులు కూడా సరిపోయాయంట. సో అందుకని చెప్పి కష్టపడుతుండు, సెట్ అవ్వకుండా. చూడు అసలు సెట్ అవ్వట్లే, ఆడు దండలాడుతుండు.
वो डर गया, वो मर गया। टेंशन लेगा जल्दी मर जाएगा। जब डर गया तो शेर शेर कैसे रहता?
రాజుబాయ్ వాడు కష్టపడుతుండు కదా. చూడండి గైస్,
अभी 10 लोग आए, 100 लोग आए तो डरता नहीं, सिंगल से आता मार के जाता।
టైర్ పంచరే కాదు, అది ఏదో బ్రేక్ అయిందంట రిమ్. సో దాన్ని ఇంతవరకు బ్రేక్ చేసి రాజుబాయ్ చూడు ఎలా నవ్వుతుండో.
टाइगर का पावर वैसे, डरता नहीं। यूज करो।
నవ్వినంత ఆనందంలో ఏది ఉండదండి. నవ్వుకుంటూ చేస్తే పనే పని. ట్యూబ్ తీసిండు రాజుబాయ్ బండి క్లీన్ చేస్తాడు. కస్టమర్ చెప్పాడు క్లీన్ చేయమని, సో అందుకని చెప్పేసి క్లీన్ చేస్తాడు.
చూస్తున్నాడు కస్టమర్ ఎలా వర్క్ జరిగింది. టైర్ అయితే ఇప్పేశారండి. టైర్ ఇప్పేసేసి అక్కడ రిపేర్ చేస్తున్నది. రిమ్ కూడా కొంచెం బెండ్ అయినట్టు ఉంది. సో అది కొంచెం తీసేవారు ఉంది. సో ఫైనల్లీ రిపేర్ అయితే కంప్లీట్.
ఓకే బ్రో, హాయ్, బండి రెడీ చూసుకోండి. ఓకే బ్రో, ఎలా ఉంది బండి?
సార్ మంచిగా ఉంది అన్న, చాలా మంచిగా.
మంచిగా ఉందా? Okay done. చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఓకే గైస్, ఓకే గైస్, మీరు రావాలనుకుంటే ఇక్కడ సైబర్ టవర్ ముంగడ వచ్చేసేయండి.
రాజు బైక్ పాయింట్ చూసుకో.
Rajubhai bike, Rajubhai bike point.
Thank you, thank you bro. Hands up. Okay guys, మీకు రావాలనుకుంటే ఫస్ట్ కింద నెంబర్కి కాల్ చేయండి.